హాయ్ అండి, ఈరోజు నేను క్యాబేజీ తాలింపు చేస్తున్నానండి. మేము కోసగడ్డ అంటామండి దీన్ని. ఇది సన్నగా ముక్కలు చేసుకున్నానండి, ఒక కాలు కిలో ఇది. ఇందులోకి పుట్నాల పప్పు పొడి అండి. పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉప్పు వేసి కొట్టుకునే పొడి అండి. ఒకసారి నేను మిక్సీకి కొట్టుకుంటానండి. ఎలా చేస్తానో చూపించేస్తాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టానండి. కోసుగడ్డ ఇప్పుడు కడిగేస్తున్నాను క్యాబేజీ. ఇందులోకి తగినంత వాటర్ వేసుకుంటామండి. కొద్దిసేపు ఉడకనిద్దాము. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కాసేపు ఉడకనిద్దాం. ఇలా ఉడికితే చాలండి. చూడండి, మాత్రం మెత్తంగా, అంత మెత్తగా లేకుండా హాఫ్ బాయిల్ అంటారు కదండి, అలా ఉడకనిచ్చేసాను. ఇదంతా పక్కకు తీసేస్తాము, వాటర్ తీసేస్తాము. వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పోపు దినుసులు వేసుకున్నాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు. కాసేపు బాగా మగ్గనిద్దాము. ఆ మాత్రం ఉల్లిపాయ వేగితే చాలు, ఎక్కువ ఏమో వేగనవసరం లేదు. పోపు దేంట్లోకైనా పప్పులేకైతే బాగా వేగాల, ఈ తాలింపులేక ఎక్కువగా అవసరం లేదండి. ఇది వేసేస్తున్నాను వాటర్ లేకుండా. కాలీఫ్లవర్, ఈ వాటర్ లేకుండా ఒక రెండు నిమిషాలు వేగనిద్దాము. కలుపుకుంటూ ఉండాలని మధ్యలో, లేకపోతే మారుతుంది. సన్న మంట తగ్గించుకుందాము.
చూడండి, రెండు నిమిషాల పాటు వేగింది. ఇలాగే పోపులో వేసేసుకోవచ్చు క్యాబేజీ, కానీ అది కసిక్కమని అంటుందండి, సరిగ్గా ఉడకదు. మనము కొద్దిసేపు ఉడకని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి వేసేసుకుందామండి, పుట్నాల పప్పు పొడి. స్టవ్ కట్ చేసేసుకుందామండి. రెడీ అయిపోయిందండి క్యాబేజీ తాలింపు. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.